రైతుల కోసం రంగంలోకి కేసీఆర్, రైతు సమస్యలపై పోరుబాట పట్టనున్న గులాబీ బాస్, జిల్లాల పర్యటనకు షెడ్యూల్ ప్రిపేర్, కార్యాచరణ సిద్ధం చేస్తున్న పార్టీ వర్గాలు, నేడు షెడ్యూల్ ప్రకటించే అవకాశం. బీఆర్ఎస్ అధినేత త్వరలో ప్రజాక్షేత్రంలోకి రానున్నారు. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల తర్వాత పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ విశ్రాంతి తీసుకుంటున్న కేసీఆర్ త్వరలో మరో పోరాటానికి నాంది పలకనున్నారని సమాచారం. రాష్ట్రంలో రుణమాఫీ, రైతు భరోసా, ఇతర రైతు ప్రజా సమస్యలపై బీఆర్ఎస్ త్వరలో పోరాటానికి సిద్ధమవుతున్నట్లుగా బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నాయి. రేపు సాయంత్రం బీఆర్ఎస్ కార్యాచరణపై షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉందని పార్టీ వర్గాలలో టాక్. వరుస సభలు, రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లు నిర్వహించాలని కేసీఆర్ నిర్ణయించుకున్నారట. సెప్టెంబర్ మొదటి వారం నుంచి గులాబీ పార్టీ మరోసారి వరుస ఉద్యమాలు చేపట్టనుంది. రాష్ట్రంలోని కాంగ్రెస్, కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వాల మీద కేసీఆర్ సమర శంఖారావం పూరించనున్నారు. ఇప్పటికే హరీష్ రావు, కేటీఆర్ కు సంబంధించి కూడా ఆల్రెడీ ప్రజాక్షేత్రంలో ఉన్న పరిస్థితి చెప్పి నేను ఆల్రెడీ నిన్ననే చెప్పిన. ఎందుకు చెప్పినా అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రజల్లోకి రాబోతున్నాడు, ప్రజాక్షేత్రంలోకి అడుగు పెట్టబోతున్నాడు. రైతులకు సంబంధించి రైతు భరోసా రాలే. కేసీఆర్ అసలు ఏం అబ్జర్వ్ చేసిండో నేను చెప్తా. కేసీఆర్ ఎందుకు ప్రజాక్షేత్రంలోకి రావాలనుకుంటున్నాడో నేను చెప్తా, ఒక్కసారి వినండి. తెలంగాణలో ఎస్ఎల్బికి సంబంధించి నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు వస్తే తెలంగాణలోని ఏ రైతులైతే ఉన్నారో, రుణం తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా రుణమాఫీ అవుతుంది. కానీ ఈ రాష్ట్రానికి సంబంధించిన ఏంది ముఖ్యమంత్రి గారు ఒక సభలో నలభై వేల కోట్లయితే పూర్తి స్థాయిలో కూడా ఏంది రైతులందరికీ రుణమాఫీ అవుతుంది, ఒక్క సంవత్సరం కడుపు మార్చుకుంటే సరిపోతుంది అని చెప్పాడు. ఆ తర్వాత ఇదే కేబినెట్కు సంబంధించి ముప్పై ఒక్క వేల కోట్లయితే రుణ రైతు రుణమాఫీ అవుతుంది అని చెప్పిలు. ఇదే ఏది పార్టీకి సంబంధించి అసెంబ్లీలో ఇరవై ఆరు వేల కోట్లను మాత్రమే ప్రవేశపెట్టిలు. ఆఖరికి పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లతోని రైతుల రుణమాఫీ అయిపోయింది అంటూ ఒక గందరగోళాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా బోగస్. ఇగో ఇంత నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు కావాల్సింది రైతులకు కేవలం ఇరవై శాతం మాత్రమే చేస్తున్నారని కేసీఆర్ ప్రజల్లో చెప్పబోతాడు. దాంతో పాటు ఇంకొకటి ఏంటంటే ఎకరాకు సంబంధించి ఆ పెట్టుబడి సాయం కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు వేసుకున్న నాలుగు ఎకరాలు ఉంటే ముప్పై వేల రూపాయలు అంటే సంవత్సరానికి దాదాపుగా అరవై వేల రూపాయలు వస్తాయి. ఈ అరవై వేల రూపాయలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ ఏంది ఆ అరవై వేల రూపాయలు ఇవ్వకుండా ఈ పైసలు తీసుకెళ్లి రుణమాఫీ చేస్తున్నాడని ప్రజల్లో చెప్పబోతాడు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు దాదాపుగా నాలుగు వందల పైచిలుకు మంది రైతులు కూడా ఆత్మహత్య చేసుకున్నారు వివిధ కారణాలతో. కరెంట్ షాక్ కొట్టి కొందరు, పాము కాటుతో మరికొందరు, రకరకాలుగా కూడా రైతులు చనిపోయిన పరిస్థితి కనబడింది. సో ఇలాంటి పరిస్థితులలో వాళ్ళందరికీ కూడా రైతు భరోసా లేకుండా పోయింది అనే కన్నీళ్లతోని కేసీఆర్ ప్రజాక్షేత్రంలోకి అడుగుపెట్టబోతున్నారు. దాంతో పాటు సన్న రై ఏంది ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి కాంగ్రెస్ మాట తప్పింది అనే విషయానికి సంబంధించి దాని విషయంలో పోబోతున్నారు. అదొకటితోనే పోతుందా? దాంతో పాటు ఇంకొక అంశాన్ని కూడా తెర మీదకి తీసుకురాబోతున్నాడు కేసీఆర్. రైతులకు సంబంధించి ఎరువుల విషయంలో కూడా ఇతరత్ర అన్ని విషయాలలో కూడా ఇక ప్రజాక్షేత్రంలోకి సింహం ఎంటర్ కాబోతున్నది. ఇక కాస్కో రేవంత్ రెడ్డి, నువ్వు చేసే అరాచకాలకు మొత్తానికి కూడా పూర్తి స్థాయిలో ఉంటది. ఎట్లుంటుందో చూడు.